అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఇద్దరు శత్రువుల మధ్య యుద్ధం అనేది అప్పటికప్పుడే చెలరేగిపోయే దెబ్బ కాదు. అది చరిత్రలో వదిలినటువంటి పాత జిగురు. ఇప్పుడు మధ్యప్రాచ్యంలో అదే జరుగుతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దశాబ్దాలుగా నిశ్శబ్దంగా సాగే శత్రుత్వం మళ్లీ అగ్నిశకలాలాగా భయంకరంగా తలెత్తింది. మోసాద్, పస్తరన్, మిలిటరీ ఇంటెలిజెన్స్, డ్రోన్ దాడులు, గూఢాచారుల వినాశనం, ఇవన్నీ మాటల్లో కాకుండా బాంబుల్లా పేలుతున్నాయి. ఇటీవల కాలంలో టెహ్రాన్లో మోసాద్కు సంబంధించి ఓ కార్యాలయంపై దాడి జరగడంతో ఈ వ్యతిరేకత నేరుగా ప్రపంచ వేదికపైకి వచ్చింది. ఇక అప్పటి నుంచి ప్రతి గంటకు ఒక కొత్త హెచ్చరిక, ప్రతి దేశానికి ఒక కొత్త అపాయం. అమెరికా, బ్రిటన్ వంటి దేశాల మద్దతుతో ఇజ్రాయెల్ కదులుతూ ఉంటే రష్యా, చైనా మౌనంగా గమనిస్తున్నాయి. అంతర్జాతీయంగా ఇది యుద్ధానికి నాంది అవుతుందా అనే భయంతో ఐక్యరాజ్య సమితి వేదికల దాకా చర్చలు వెల్లివిరిశాయి. అయితే ఇక ఈ యుద్ధానికి సంబంధించి 10 ముఖ్యమైన అంశాలు ప్రస్తుత పరిస్థితిని పరిశీలిస్తే, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య గూఢాచారి పోరు కొనసాగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ విభాగమైనటువంటి మోసాద్కు చెందిన కార్యాలయాన్ని ఇరాన్ శక్తివంతమైన దాడి ద్వారా ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్య ఉన్న రహస్య సమాచార లీక్లను ఆపేందుకు ఇరాన్ ఈ చర్యకు పాల్పడినట్లు తెలుస్తోంది. టెహ్రాన్లో ఇజ్రాయెల్ మోసాద్కు చెందిన ఒక భవనాన్ని లక్ష్యంగా చేసుకుని ఇరాన్ దాడికి పాల్పడింది. దాంతోపాటు దాదాపుగా 200 కోట్ల విలువైన పత్రాలు, డ్రోన్లు, ల్యాప్టాప్లను పూర్తిగా నాశనం చేసినట్లు సమాచారం. ఇజ్రాయెల్ మిషన్లపై ఇరాన్ ప్రభుత్వం టెలివిజన్ ద్వారా ప్రసారం చేసిన దాడిలో ముగ్గురు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ దాడిపై తీవ్ర విమర్శలు వచ్చిన ఉగ్రవాదులను ఎక్కడైనా అంతం చేయటమే లక్ష్యమని ఇరాన్ అధికారికంగా ప్రకటించింది. ఇరాన్ ఇజ్రాయెల్లోని అమెరికా దౌత్య కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని దాడికి తెగబడింది. ఈ దాడిలో అమెరికా ఎంబసీకి సమీపంలో ఉన్న గాడ్స్ కాఫీ షాప్ తగలబడినట్లు తెలిసింది. అంతేకాకుండా అమెరికా ఎంబసీ పక్కనే ఇరాన్కు చెందిన Tehran Zone Trust headquarters ఉన్నట్లు సమాచారం. ఇక టెహ్రాన్లోని అమెరికా ఎంబసీ వద్ద ఇజ్రాయెల్పై దాడికి సిద్ధంగా ఉంచిన 5 S-14 యుద్ధ విమానాలను నిలిపినట్లు సమాచారం. వారం మధ్యలో దాడికి సన్నద్ధంగా ఉన్నామని ఇరాన్ ఇప్పటికే హెచ్చరించినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. టెహ్రాన్లోని మోసాద్ కేంద్రాలపై జరిగిన దాడులపై ఫ్రాన్స్, పోర్చుగల్, లెబనాన్ దేశాల పోలీసులతో కలిసి విచారణ ప్రారంభమైనట్లు తెలుస్తోంది. ఈ దాడుల్లో అమెరికా, ఇరాన్ మిలిటరీ కార్యాలయాలు కూడా లక్ష్యంగా మారినట్లు సమాచారం. G7 summit సందర్భంగా కెనడాలో జరిగిన సమావేశంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇరాన్పై దాడి తప్పనిసరి అని వ్యాఖ్యానించారు. ఈ కారణంగానే ఆయన తిరిగి దేశానికి వచ్చి ఈ దాడులపై ప్రకటన చేశారు.
ఇక ఇరాన్ అణు కర్మాగారాలు చరిత్రకు చిహ్నాలుగా మిగలకుండా నాశనం చేయాలన్నదే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు ఉన్న దృఢమైన సంకల్పం. ఈ నేపథ్యంలోనే ఆయన ముందుగానే ఇరాన్పై దాడులు ప్రారంభించామని తెలిపారు. ఇక అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ అత్యవసరంగా సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసింది. భారత్ తటస్థంగా వ్యవహరిస్తూ ఇరాన్పై జరిగే దాడులపై ఎలాంటి వ్యాఖ్యలు చేయట్లేదు. ఈ అంశంపై భారత రాయబారి కార్యాలయం వివరణ కోరింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జూన్ నెలాఖరులో 5 కోట్ల విలువైన రక్షణ వ్యయాన్ని ప్రకటించారు. ఇది ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో కీలక పరిణామంగా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు ఇరాన్పై శాస్త్రీయ దాడుల అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ దాడులకు ముందు అవసరమైన ప్రతిరక్ష చర్యలు తీసుకుంటున్నట్లు కూడా సమాచారం. ఇది కేవలం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కక్ష కాదు. ఇది భవిష్యత్తులో మిడిల్ ఈస్ట్నే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను వణికించేటువంటి అగ్నిపర్వతం కావచ్చు. ఇది ఇలా ఆగిపోతుందా లేదంటే పేలిపోతుందా? ఇదే ఇప్పుడు ప్రపంచం మొత్తం ఊపిరి పీల్చుకుంటూ ఎదురు చూస్తున్న ప్రశ్న.